కాకతీయ యూనివర్సిటీ రాజనీతి శాస్త్రం విభాగంలో ఈ నెల నవంబర్ ఇరవై ఏడు ఉదయం పది గంటలకు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షలు, వాగ్దానాలు మరియు రాజకీయ పనితీరు, Aspirations, Promises and Political Performance of Telangana State అనే అంశం మీద సింపోజియం చర్చ వేదిక ఉంటుంది. ఈ చర్చల్లో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న వివిధ యూనివర్సిటీలకు సంబంధించిన ప్రొఫెసర్లు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్లు పాల్గొంటున్నారు. ఈ చర్చలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, రాజకీయ రాజకీయ పరిస్థితి, విద్యా ఉద్యోగ పరిస్థితులు ఏ విధంగా ఉన్నది, గతంలో ఉన్న ఆంధ్ర నాయకుల చేతిలో ఉన్న ప్రభుత్వాలు పరిపాలన ఏ విధంగా చేసినాయి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సుదీర్ఘ పోరాటం, ఎంతోమంది విద్యార్థుల ఆత్మ బలిదానం, ప్రజలు, ప్రజాస్వామికవాదుల, ప్రజా సంఘాల, పొలిటికల్ లీడర్ల ఉద్యమ త్యాగ ఫలితం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది. వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, అనేక వాగ్దానాలు ఇచ్చినప్పటికీ అందులో కొన్నింటిని అమలు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అందులో రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, ఉచిత విద్యుత్ వ్యవసాయానికి, డబుల్ బెడ్రూమ్, దళిత బంధు అని కొంతవరకు అమలు చేసే ప్రయత్నం చేసింది. అదే క్రమంలో నీటి పారుదల ప్రాజెక్టులకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ భృతి హామీ ఇచ్చి ఆ హామీని నిలుపుకోలేక టీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఆ క్రమంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు తన పనితీరు, తను ప్రవేశపెట్టిన స్కీమ్లు ప్రజల సంక్షేమం కోసం ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనే దాని మీద సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. అదే క్రమంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ ఆరు గ్యారంటీలు సక్రమంగా అమలు జరుగుతూ ఉన్నాయా లేదా వాళ్ళు ఇచ్చిన ఇంకా హామీలు ఏవైతున్నాయో వాళ్ళు అధికంగా ఇచ్చిన రైతు బంధు కావచ్చు, లేదా వాళ్ళు ఇన్ ఇంటి నిర్మాణం కోసం ఇచ్చే ఏవైతే ఐదు లక్షలు ఆరు లక్షల స్కీమ్ ఉందో ఆ స్కీమ్ కావచ్చు, లేదా ఇంకా అనేక రకాలుగా వాళ్ళు ఇచ్చిన హామీలు మొత్తం వాళ్ళు కేటాయించే నీటిపారుదల శాఖకు ఆర్థిక వనరులు ఎట్లా కేటాయిస్తూ ఉన్నారు, లేదా గతంలో ఉన్న రాజకీయ పరిస్థితి లేదా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితి ఏంటిది, గతంలో పార్టీ ఫిరాయింపుల పరిస్థితి, ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల పరిస్థితి, గతంలో అధికారం ఉన్న టీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫిరాయింపులు చేసుకోవడం జరిగింది, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి ప్రయత్నం చేసింది. అదే క్రమంలో ఇప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ క్రమంలో టీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది, చేసుకున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి రాష్ట్రంలో, ఆర్థిక, సామాజిక లేదా విద్యా ఉద్యోగ రంగాల్లో మార్పులు ఏమైనా సంభవించినాయా, లేదా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాటినే కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారా అనే మొదలగు కీలక అంశాల మీద సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చలో ప్రజా సంఘాల వాళ్ళు కావచ్చు, విద్యార్థులు, స్కాలర్లు, ప్రొఫెసర్లు వాళ్ళకి అనుమానాలు నివృత్తి చేసుకుంటానికి క్వశ్చన్ అవర్ కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్ అవర్లో వీళ్ళు ప్రశ్నలు వచ్చిన మేధావులను ఎవరైతే ఉపన్యాసకులు వస్తున్నారో వాళ్ళని ప్రశ్నలు అడిగే అవకాశం కూడా కల్పించడం జరుగుతూ ఉన్నది. సో దీని అన్ని దృష్టిలో పెట్టుకొని యూనివర్సిటీలో ఉన్న స్కాలర్స్ కావచ్చు, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన సోషల్ సైన్సెస్ మరియు science, commerce, business management, law students, ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన విద్యార్థులు, మేధావులు, ప్రొఫెసర్లు, స్కాలర్స్ మరియు బయట ఉన్న ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, పొలిటికల్ పార్టీల నాయకులు అందరూ పాల్గొని చర్చల్లో భాగస్వాములు కావాలని రాజనీతి శాస్త్రం తరఫున పిలుపునిస్తా ఉన్నాం. డాక్టర్ సంకినేని, హెచ్ఓడి, రాజనీతి శాస్త్రం, కాకతీయ యూనివర్సిటీ, వరంగల్.